కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలో ఎంపీపీ వీరనారాయణ రెడ్డి తన అనుచరులతో కలిసి ప్రముఖ దినపత్రికను నడిరోడ్డుపై కాల్చి బూడిద చేశారు. బ్రహ్మంగారి మఠం రెవెన్యూ గ్రామ పరిధిలో కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీపీ వీరనారాయణ రెడ్డి ప్రయత్నించాడని ప్రముఖ దినపత్రిక ప్రచురించిన నేపథ్యంలో ఎంపీపీ వీరనారాయణ రెడ్డి ఘాటుగా స్పందించారు. తనపై చేసిన భూ కబ్జా ఆరోపణలను నిరూపించలేని పక్షంలో బహిరంగంగా క్షమాపణ చెప్పాలని పత్రికా యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. నిరూపణ చేయలేని పక్షంలో పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. బాధ్యతాయుతమైన రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి తనపై ఆరోపణలను ప్రచురించే సమయంలో కనీసం వివరణ తీసుకోవాలన్న ఆలోచన కూడా చేయకపోవడం దారుణమన్నారు. పత్రికా స్వేచ్ఛకు తాను ఎప్పుడూ అడ్డురానని చెబుతూనే తనపై నిరాధార కథనాన్ని ప్రచురించిన దినపత్రికలను బ్రహ్మంగారి మఠం మండల కేంద్రంలోని 4 రోడ్ల కూడలిలో కాల్చి బూడిద చేశారు.
ఇప్పుడు మా ఈనాడు పేపర్ ఉంది, నేను కాదన్ను, ఓకే వేయచ్చు, ఏ పేపర్కైనా వేయచ్చు, ఇబ్బంది లే. ఏ మామూలుగా టీవీ, ఏ వాట్సాప్లో వేయచ్చు. అయితే నన్ను సమాధానం అడగాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందా లేదా ఒక్కసారి పత్రికా విలేకరులను కానీ ఇట్లా మా స్నేహితులు నా కుటుంబ సభ్యులకు కానీ సలహా అడుగుతాండా. అట్లా లేకుండా నీ బుద్ధి పుట్టినట్టు ఈదిలో మెట్తో కొట్టి ఇంట్లో కాళ్ళు పట్టుకుని అది లేదు ఇది లేదు మేముండం, ఇది తప్పు అది ఇది అండం భావ్యం కాదు. నేను అందుకు నిరసనగా సెంటర్లో ఈనాడు పేపర్లు ఒక 100 తెచ్చినా ఇవన్నీ దగ్ధం చేస్తా. అట పోయినాక పరువు నష్టం దావాగా నేస్తా. మీరు నిజాయితీగా ఉంటే ఏ దానికి నీకు వారం టైం ఇచ్చాండా, మీరు నిరూపించి ఇదన్నీ నాకు చెప్తే మీ కాళ్ళే పట్టుకున్న తప్పని నేను సాధించుకొని ఉంటా. మీది తప్పు అనేటట్టుగా ఉంటే నాకు క్షమాపణ 10 మందిలో అందరినీ పిలిపిస్తా, క్షమాపణ కోరితే నేను వదులుతా. అట లేదు నేను పరువు నష్ట దావా వేస్తా 100%.